ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై శ్రీరామ్, జై శ్రీ గురుదేవదత్త. శ్రీమద్ ramayanam సుందరకాండ ఏడవ సర్గ. అలా రావణుని భవనమును చూసి ఆశ్చర్యపోయిన హనుమంతుడు రావణుని అంతఃపురంలోని ప్రాసాదములన్నీ ఒకటి వెంబడి ఒకటిగా గాలిస్తున్నాడు హనుమంతుడు. ఆ గృహములన్నీ ధనధాన్యాలతో నిండి ఉన్నాయి. ఆ గృహ నిర్మాణంలో ఏమాత్రం దోషం లేకుండా నిర్దిష్ట నిర్మాణం చేయబడి ఉన్నాయి. సాక్షాత్తు ఆ మయుడే ఆ గృహములు నిర్మించాడా అన్నట్టు ఉన్నాయి ఆ గృహములు. అన్నిటిలోకి రావణుడు నివసించే గృహము అత్యంత శోభాయమానంగా ప్రకాశిస్తూ ఉంది. ఆ రావణుని అంతఃపురంలోనే ఒక విమానమును చూచాడు హనుమంతుడు. దాని పేరు పుష్పకము. ఈ విమానము ఆకాశం నుండి భూమి మీదకి జారిపడిన స్వర్గధామంలాగా ఉంది. ఆ విమానము భూమి మీద నిలబడకుండా గాలిలో తేలుతున్నట్టుగా ఉంది. ఆ పుష్పక విమానంలో భవనాలు నిర్మింపబడి ఉన్నాయి, సరస్సులు ఉన్నాయి, ఉద్యానవనములు కూడా ఉన్నాయి. ఆ పుష్పక విమానాన్ని ఎంతో ఆసక్తిగా చూస్తున్నాడు హనుమంతుడు. ఆ విమానాన్ని బంగారముతోనూ మణులు మరకతములు వైడూర్యములతోనూ అలంకరించారు. ఆ విమానము రెక్కలను కూడా పగడములు బంగారు పుష్పములతో అలంకరించారు. ఆ విమానములో లక్ష్మీదేవిని ప్రతిష్ఠించారు. చేతిలో పద్మములను ధరించి పద్మములో ఉన్న సరస్సులో పద్మం మీద కూర్చునున్న లక్ష్మీదేవిని లక్ష్మీదేవి అత్యంత మనోహరంగా ఉంది. పర్వతము మాదిరి నిలబడి ఉన్న ఆ విమానమును ఆసక్తితో చూచాడు హనుమంతుడు. ఆ విమానంలో కూడా సీత కోసం వెతుకుతున్నాడు. కానీ సీత ఎక్కడా కనపడడం లేదు. హనుమంతుడు నిరాశ చెందాడు. అయినా వెతుకుతూనే ఉన్నాడు. ఈ విధముగా హనుమంతుడు వెతుకుతూ ఉండగా శ్రీమద్ రామాయణము సుందరకాండ ఏడవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్, జై శ్రీ గురుదేవదత్త. హరి ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు.